నమస్తే అండి, నేను doctor Raghunath Babu, senior consultant diabetologist, diabetes centre Srinagar కాలనీలో ఉందండి. ఇవాళ మనం జనరల్గా చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చన్స్ గురించి ఒకటి టాపిక్ తీసుకుంటే, diabetic పేషెంట్స్ ఆల్కహాల్ తీసుకోవచ్చా, స్మోక్ చేయవచ్చా అనేది చాలా కామన్గా పేషెంట్స్ అడిగేది. లేదా ఏ ఆల్కహాల్ తీసుకుంటే ఏ ఆల్కహాల్ తీసుకోవాలనేది జనరల్ కామన్గా అడిగే క్వశ్చన్స్ అండి. బేసిక్ ఆల్కహాల్ అనేది diabetic అని కాదు, నాన్ diabetic వాళ్ళు కూడా మంచిది కాదు. ఆల్కహాల్లో మనకి గ్లూకోజ్ డౌన్ చేసే శాతం ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే హైపోగ్లైసిమిక్ అవటానికి ఎక్కువ శాతం ఉంటుంది. అంటే ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ తగ్గిపోతానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఏది ఒక 2-3 అవర్స్లో. తర్వాత next day morning sugar test చేసుకున్నప్పుడు వాళ్ళ షుగర్ లెవెల్స్ ఎక్కువ చూపించడానికి ఉంటుంది. సో ఈ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ అదే వాళ్ళు రాత్రి మందులు తీసుకోవటం కానీ, insulin చేసుకునే వాళ్ళైతే insulin తీసుకున్న వాళ్ళైనా కూడా వాళ్ళకి రాత్రిపూట హైపోగ్లైసిమియా వచ్చేది. మిడ్ నైట్ హైపోగ్లైసిమియాస్ అనేది ఆల్కహాల్లో చాలా చాలా కామన్. ఆల్కహాల్లో కూడా క్యాలరిఫిక్ వాల్యూ అని ఉంటుందండి. జనరల్గా బ్రాందీ తీసుకుంటే మంచిదా, విస్కీ తీసుకుంటే మంచిదా అనేది కరెక్ట్ కాదు. ఏదైనా తప్పులేదు, బ్రాందీ విస్కీ తీసుకున్నా కూడా తక్కువ మోతాదులో, అలవాటు ఉన్న వాళ్ళు ఏదైనా తక్కువ మోతాదులో అనేది ఎప్పుడన్నా ఒకేషనల్గా అనేది పర్లేదు. వైన్ కానీ బియర్ కానీ హై క్యాలరీస్ ఉంటాయి కాబట్టి బియర్ అసలు 100% తీసుకోకూడదనే చెప్తాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే బ్రాందీయా విస్కీ అనే దాంట్లో కూడా బ్రాందీకి ఒక 90 ml of దీంట్లో ఇంచుమించుగా 140 నుంచి 145 క్యాలరీస్ దాకా ఉంటుంది అనమాట 90 ml. అదే విస్కీలో 160 క్యాలరీస్ దాకా ఉంటుంది. అంటే ఒక చిన్న 10 నుంచి 15 క్యాలరీస్ తేడా తప్పించి బ్రాందియా విస్కీ అనేది పెద్ద తేడా లేదు. జనరల్గా diabetic వాళ్ళకి ఆల్కహాల్ తీసుకున్నాక అది ఇమ్మీడియట్గా, అది ఏంటంటే ఇన్స్టెంట్గా బ్లడ్లోకి గ్లూకోజ్గా వెళ్ళగలిగేది ఆల్కహాల్. మిగతా ఫ్యాట్స్ అన్నీ డైజెషన్ జరిగి లోపలికి వెళ్ళడానికి టైం తీసుకుంటే ఆల్కహాల్ ఇన్స్టెంట్గా బ్లడ్లోకి గ్లూకోజ్ కలిపింది. అప్పుడు ఏమైందంటే ప్యాంక్రియాస్ చాలా అర్జెంట్గా insulin తయారు చేయాలని రష్లో ఉంటుంది అనమాట. సో అందుకని ఆల్కహాల్ వీలైనంత కాడికి అవాయిడ్ చేయడం మంచిది. అదే diabetic అనే వాళ్ళకి కాదు, నాన్ diabetic వాళ్ళు కదా, అంటే నాన్ diabetic వాళ్ళకి కూడా long term usage of alcohol వల్ల సిరోసిస్ రావడానికి diabetic నాన్ diabetic అనే ఏం సంబంధం లేదు. ఇది direct influence of alcohol on diabetes లో అంటే డైరెక్ట్ సైడ్ ఎఫెక్ట్స్ అనే మాట గట్టిగా చెప్పలేకపోయినా కానీ హైపోగ్లైసీమియా అనేది ఒక చిన్న ప్రాబ్లమాటిక్గా ఉంటుంది కాబట్టి వీలైనంత కాడికి అవాయిడ్ చేయటం. దాంట్లో బ్రాందీ అయినా విస్కీ అయినా ఏదైనా ఒకేషనల్ ఏదైనా పార్టీ లాగా ఉంటే ఏదైనా లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవటం. బీర్ అనేవి ఏంటంటే దాదాపు ఇంచుమించుగా 400 నుంచి 600 క్యాలరీస్ దాదాపు ఉంటుంది. సో బీర్ ఇట్లాంటి వాటివి కంపల్సరీగా అవాయిడ్ చేయాలి. ఇంకోటి ఫుడ్, దీంట్లో ఈ ఆల్కహాల్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఈ ఆల్కహాల్ ఒక్కటే కాకుండా ఇవి క్యాలరీతోటి ఈ క్యాలరీసే కాకుండా ఏదో జంక్ ఫుడ్స్ తింటాం. అంటే ఫ్రైడ్ నాన్ వెజిటేరియన్ అయినా వెజిటేరియన్ అయినా ఏదని కాదు కానీ ఫ్రైడ్ ఐటమ్స్ అనో లేదా ఏదో జంక్ ఫుడ్స్ తినటం ఎక్కువ ఉంటుంది. మళ్ళీ అవి కూడా ఒక క్యాలరిఫిక్ వాల్యూ అయిపోయి insulin ఉత్పత్తి మీద ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది అనమాట. So please try to avoid alcohol. మనకి ఇది ఉంటుంది. అదే రాత్రిపూట మనం తీసుకున్నాక ఒకవేళ ఎప్పుడన్నా లిమిటెడ్ క్వాంటిటీ తీసుకున్నారంటే మనం ఆ రోజు రాత్రి కొద్ది ఫుడ్ ఇంటేక్ పెంచుకోవటం, హైపోగ్లైసిమిక్ అవాయిడ్ చేయడానికి తీసుకోవటం. అందువల్ల మీరు ఆల్కహాల్ తీసుకున్నామని చెప్పేసి చాలామంది వాళ్ళ బిల్డ్ వేసుకోలేదు సార్ అనేది కూడా, అది కూడా చాలా 100% తప్పు. ఒకవేళ ఎప్పుడన్నా ఒక అన్అకేషన్లో తప్పనిసరిలో ఏదైనా లిమిటెడ్ క్వాంటిటీలో ఏదైనా తీసుకున్నా కూడా మీ మందులు మీ ఫుడ్ తీసుకున్న టైంలో తీసుకోవాల్సిన మందులు మట్టికి కంపల్సరీగా తీసుకోవాలి. ఆల్కహాల్ తీసుకున్నామని చెప్పేసి మందులు మానేయటం అనేది 100% తప్పు. 100% తీసుకోవాలి. వీలైనంత కాడికి ఆల్కహాల్ అవాయిడ్ చేసుకోండి. ఇంకోటి నెక్స్ట్ స్మోకింగ్ అండి. స్మోకింగ్ అంటారా, 100% ఆల్కహాల్ నన్నా ఎప్పుడన్నా అకేషనల్ అని ఒక మాట చెప్పగలిగాం, కానీ స్మోకింగ్ అనేది 100% should be avoided. అంటే అది పీల్చుకునే ద్వారా టొబాకో అని కాదు, నోటి ద్వారా తీసుకునే ఏది మన గుట్కాలా కావచ్చు లేదా టొబాకో చూయింగ్ ఎట్లాంటిదైనా కూడా 100% tobacco should be avoided. ఎందుకంటే diabetic పేషెంట్లు టొబాకో తీసుకోవటం వల్ల రక్తనాళాలు సన్నబడిపోవటాలు అనేది చాలా కామన్. అంటే కాళ్ళకు పుండ్లు పడినప్పుడు అక్కడ రక్తనాళాలు సన్నబడటం వల్ల అక్కడ రక్త ప్రసరణ తగ్గిపోతుంది అనుకోండి, జనరల్గా అక్కడ పుండు ఏదైనా పుండు పడినా కానీ హీలింగ్ అనేది చాలా కష్టమైపోయింది. జనరల్గా కాలు వేలు తీశారనే వాళ్ళలో ఎక్కువ శాతం మంది ఈ స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి ఎక్కువ శాతం అవ్వటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది అనమాట. అంటే కాళ్ళ రక్తనాళాలనే కాదు, గుండె రక్తనాళాలు కావచ్చు, కిడ్నీ రక్తనాళాలు కావచ్చు, ఏ రక్తనాళాల మీద అయినా కూడా ఈ స్మోకింగ్ అనేది ఎఫెక్ట్ చేయడానికి చాలా ఉంటుంది. అది పాన్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు. స్మోకింగ్లో కూడా బీడీ, సిగరెట్, కొంతమంది ఏమో చుట్ట తాగితే పర్లేదని ఏదో అడుగుతుంటారు. అవి 100% ఏ ఫామ్ ఆఫ్ టొబాకో అయినా కూడా కంపల్సరీగా అవాయిడ్ చేయాలి. ఇంకోటి, ఈ స్మోకింగ్ తీసుకున్నందుకు రక్తనాళాలు సన్నబడుతున్నాయి అన్నాం కదండి. ఆ సన్నబట్టం అంట వల్ల పుండే పడాల్సిన పని లేదు. ఆ రక్తనాళాలు సన్నబడిపోవటం వల్ల కాలు వేళ్ళ దగ్గర ఎండిపోయినట్టు వెళ్ళిపోయి గ్యాంగ్రీన్ లాంటివి కూడా, డ్రై గ్యాంగ్రీన్, వెట్ గ్యాంగ్రీన్స్ అని అంటాం. డ్రై గ్యాంగ్రీన్లో కంటే వేలు ఎండిపోయి దాని అంతటా వెదర్ ఆఫ్ అయిపోయి, అంటే ఊడిపోయే అంత రక్తనాళాలు సరిగ్గా రక్త ప్రసరణ జరగక ఆ కాలు వేలు ఊడిపోయి ఆటోమేటిక్గా ఊడిపోయే అనే కండిషన్లు కూడా జరిగినవి మేము చూసామన్నమాట అండి. సో అందుకని ఏంటంటే టొబాకో ఏ ఫామ్ ఆఫ్ టొబాకోనైనా కూడా మీరు కంపల్సరీగా అవాయిడ్ చేయటం, డే వన్ అవాయిడ్ చేయటం. ఎందుకంటే ఆల్కహాల్ అన్నా క్రానిక్లో ఉన్న వాళ్ళకి విత్డ్రాయల్ అనేది ఏదైనా ఉంటే కూడా వాళ్ళు గ్రాడ్యువల్గా తగ్గించుకొని ఆపుకోమంటాం. కానీ స్మోకింగ్ కంటే విత్డ్రాయల్ ప్రాబ్లమ్స్ అనేది ఏమీ ఉండవు కాబట్టి స్మోకింగ్ అనేది తగ్గించడం అనే మాట కాదు, 100% day one either it is smoking inhalation అంటే పీల్చుకునేలాగా చేసే స్మోకింగ్ కావచ్చు, నోటి ద్వారా తీసుకునే ఈ గుట్కాలు లాంటివి కావచ్చు, ఏమైనా కానీ డే వన్ ఆపటం అనేది diabetic డయాగ్నోస్ అయిన రోజు కావచ్చు కాకపోవచ్చు, నాన్ diabetic పీపుల్కి కూడా ఇది 100% వర్తిస్తుంది అనమాట. 100% alcohol also better to avoid, smoking 200% we have to stop on the same. మనకి తెలుసుకున్న రోజు కావచ్చు, ఏదైనా కానీ ఇమీడియట్గా ఆఫ్ చేయాలనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Thank you very much.